Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీల్మణి. ఈరోజు వీడియోలో varalakshmi vratham రోజున ఫుల్ శారీతో అమ్మవారికి saree draping ఈజీగా చాలా తక్కువ టైంలోనే క్విక్గా ఎలా తయారు చేసుకోవచ్చు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ టైం saree draping చేసే వాళ్ళకైనా సరే ఈ వీడియో చూస్తే క్విక్గా ఈజీగా చేసుకోగలరండి. అంత క్లియర్గా చూపించబోతున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
మనం ఫుల్ శారీతో saree draping చేయాలనుకున్నప్పుడు ముందు మనం తీసుకునే శారీకి పైన కింద బార్డర్ సేమ్ ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా తీసుకున్న శారీని మనం శారీ కుర్చీలు ఎలా వేసుకుంటామో అలా కుర్చీలను వేసుకుంటూ మధ్య మధ్యలో నీట్గా సర్దుకుంటూ అక్కడక్కడ క్లిప్పులు కానీ పిన్నులు కానీ పెట్టుకుంటూ కుర్చీలను వేసుకోవాలి. మరి ఎక్కువగా పిన్నులను పెట్టకూడదండి. పిన్నులు ఎక్కువ పెట్టామంటే శారీకి పోగులు వచ్చేసి శారీ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనేసి మనం బట్టల క్లిప్పులు పెట్టుకుంటే బెస్ట్ అనమాట. ఈ కుర్చీలు కూడా మరి చిన్న చిన్నగా పెట్టుకోకుండా కొంచెం మీడియంగా ఉండేటట్లు చూసుకోవాలి. సో శారీ మొత్తం ఇలాగే కుర్చీలను పెట్టుకుంటూ మధ్య మధ్యలో క్లిప్పులను కానీ పిన్నులను కానీ పెట్టుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలాగే శారీ మొత్తం కుర్చీలను పెట్టుకోవాలండి. సో ఇలా శారీ మొత్తం కుర్చీలను పెట్టుకున్నాక స్టార్టింగ్లో పళ్ళు సైడ్ ఉంటుంది కదా, సో ఆ సైడ్ 1.5 నుంచి 2 మీటర్ల వరకు శారీని వదిలేయాలి. అలాగే మనం తీసుకునే శారీ బార్డర్ అనేది శారీ కలర్కి ఆపోజిట్ కలర్లో ఉండేటట్లు చూసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా శారీని మధ్య మధ్యలో సర్దుకుంటూ కుర్చీలు పెట్టుకుంటూ క్లిప్పులను పెట్టుకుంటూ శారీ మొత్తం కుర్చీలు పెట్టుకోవాలి. ఇలా శారీ మొత్తం కుర్చీలు పెట్టుకున్నాక ఇప్పుడు రెండు సైడ్లు కుర్చీలను ఫోల్డ్ చేసి మధ్యలో అంటే సెంటర్లో ఒక క్లిప్పును పెట్టుకోవాలి. అప్పుడు ఈ కుర్చీలు అనేవి జారకుండా ఉంటాయండి. సో ఇలా ఫోల్డ్ చేసి సెంటర్లో పిన్ను పెట్టుకున్నాక ఇప్పుడు దీనికి ఆపోజిట్లో పళ్ళుని కుర్చీలుగా పెట్టుకోవాలి. ఇప్పటి వరకు మనం శారీని అడ్డంగా కుర్చీలు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పళ్ళు సైడ్ నిలువుగా కుర్చీలను పెట్టుకోవాలండి. మనకు శారీకి బార్డర్ ఎంత సైజులో వచ్చిందో అంత సైజు మాత్రమే కుర్చీలను పెట్టుకోవాలి. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పళ్ళు సైడ్ కూడా కుర్చీలను పెట్టుకొని అక్కడక్కడ క్లిప్పులను కానీ లేదా పిన్నులను కానీ పెట్టుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పళ్ళు సైడ్ కూడా కుర్చీలను పెట్టుకున్నాక ఈ శారీని పక్కన పెట్టేసుకుందాం. మనము కుర్చీలన్నీ పెట్టుకున్నాక మనకు శారీ ఇలా కనిపిస్తుందండి. మనం ముందు పెట్టుకున్న కుర్చీలు అడ్డంగా ఉంటాయి, ఇప్పుడు పళ్ళుకు పెట్టుకున్న కుర్చీలు ఏమో నిలువుగా ఉంటాయి. సో ఈ శారీని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు మనం అమ్మవారికి saree draping చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక పీటను తీసుకొని దీనిపైన ఒక చిన్న బిందెని పెట్టుకుంటున్నానండి. ఇది హైట్ కోసం మాత్రమే. ఇలా కంపల్సరిగా బిందె తీసుకోవాలని ఏమీ లేదండి, ఇంట్లో ఏది ఉంటే వాటిని పెట్టుకోవచ్చు. సో దానిపైన నేను ఒక చెంబును పెట్టి ఈ రెండిటికి మధ్యలో ప్లాస్టర్ని అంటించాను కదలకుండా ఉండడం కోసం. ఇప్పుడు దీనిపైన మరో చెంబుని పెట్టానండి. ఆ చెంబుకి ఇలా సెంటర్లో ఒక కర్రను కట్టి పెట్టాను. అలాగే ఈ రెండు చెంబుల మధ్యలో కూడా ఇలా ప్లాస్టర్ని అంటించాను కదలకుండా ఉండడం కోసం. ఇలా చెంబులన్నింటినీ పెట్టుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా కుర్చీలను పెట్టుకొని పక్కకు పెట్టుకున్న శారీని తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెట్టుకొని సెంటర్లో ఒక క్లిప్ను పెట్టుకోవాలి. అలాగే పళ్ళు ఉంటుంది కదండి, పళ్ళును కూడా ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెట్టుకోవాలి. ఇలా పళ్ళును పెట్టుకున్నాక క్లిప్పులను తీసుకొని ఈ పళ్ళుని లోపల నుంచి పైకి తీయాలండి. ఇలా లోపల నుంచి పైకి తీయడం వల్ల మనకు అమ్మవారికి బ్లౌజ్ని వేసినట్టు కనిపిస్తుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా తీసుకోవాలి. అలాగే అటు సైడ్ కూడా లోపల నుంచి పైకి తీసుకోవాలి. ఇప్పుడు సెంటర్లో పెట్టిన క్లిప్పుని తీసి ఈ కుర్చీలను ఈక్వల్ చేసుకొని మధ్యలో పిన్నుగాని ఇలా క్లిప్పులను కానీ పెట్టుకోవాలి. ఇలా పిన్నులు కానీ క్లిప్పుని కానీ పెట్టుకున్నాక మనం ముందుగా పెట్టుకున్న క్లిప్పులన్నింటినీ తీసేసి ఏదైనా ఇలా ఒక థ్రెడ్ని తీసుకొని ఈ కుర్చీలను గట్టిగా కట్టాలండి జారకుండా. సో ఇలా కట్టేశాక కుర్చీలన్నిటినీ నీట్గా సర్దేసి ఇప్పుడు పైన సెట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా నీట్గా సర్దుకున్నాక నేను ముందు చెప్పిన విధంగా పళ్ళుని లోపల నుంచి బయటికి తీసి ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెట్టుకోవాలి. కావాలంటే కుర్చీలను బయటికైనా తీసి ఇలా కట్టుకోవచ్చండి, వద్దనుకుంటే ఒక బార్డర్ వర్క్ అయినా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ కూడా కుర్చీలను నీట్గా సర్దుకున్నాక ఇలా ఒక థ్రెడ్ని తీసుకొని కట్టాలి. ఇలా థ్రెడ్ని కూడా కట్టాక ఇప్పుడు మన దగ్గర ఉన్న నగలతో అలంకరించుకోవాలి. అమ్మవారిని ఇన్ని నగలతోనే అలంకరించుకోవాలని ఏమీ లేదండి. మన దగ్గర ఎన్ని నగలుంటే అన్ని నగలను వేసి అమ్మవారిని అలంకరించుకోవచ్చు. సో అమ్మవారికి ఇలా నగలతో కూడా అలంకరించుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు మనం అమ్మవారి పేస్ని పెట్టాలి. అంతేనండి, చాలా ఈజీగా మనం అమ్మవారిని saree draping చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్తోనే కాదండి, ఫుల్ శారీతో కూడా అమ్మవారిని జస్ట్ 5 మినిట్స్లోనే saree draping చేసుకోవచ్చు. ఇలా ఫుల్ శారీతో అమ్మవారిని saree draping చేసుకుంటే చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుందండి. సో ఇలా నగలతో అలంకరించుకున్నాక ఫైనల్గా అమ్మవారికి ఇలా ఒక దండను వేస్తే చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా మనం అమ్మవారికి saree draping చేసుకోవచ్చు. అమ్మవారి saree draping అయిపోయాక నెక్స్ట్ నేను Background Decoration చేసుకున్నానండి. Background Decoration కోసం నేను తీసుకున్న కొన్ని ఐటమ్స్ని ఆల్రెడీ వీడియో పెట్టానండి, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. సో నేను తీసుకున్న ఆ Background Decoration ఐటమ్స్తోనే సింపుల్గా ఇలా Background Decoration చేసుకున్నానండి. సో ఇలాంటి పనిలో మాత్రం మా పాప నాకు చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. నాకంటే ఎక్కువ ఐడియాలు తనకే వస్తాయండి. ఇలా ఏదైనా డెకరేషన్ ఉన్నా, అమ్మవారి డెకరేషన్ అయినా సరే, ఇక్కడ ఇది పెడితే బాగుంటుంది, అక్కడ అది పెడితే బాగుంటుందని తను నాకు సజెషన్ కూడా ఇస్తూ ఉంటుందండి. సో Background Decoration అయితే మేము ఇలా సింపుల్గా చేసుకున్నాము. సో ఇలా Background Decoration చేసుకున్నాక